బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నేడు తెలంగాణ మంత్రివర్గం సమావేశం కానుంది. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన సచివాలయంలో మధ్యాహ్నం 12 గంటలకు భేటీ కానుంది. లోక్సభ ఎన్నికలకు ముందు ఈ భేటీ జరుగుతుండటంతో పలు కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. మహిళలకు వడ్డీ లేని రుణ పథకం పునరుద్ధరణ, స్వయం సహాయక సంఘాలు, మహిళలకు బీమా కల్పన తదితర అంశాల ప్రతిపాదికన మంగళవారం సాయంత్రం 4:30 సికింద్రాబాద్లోని పరేడ్ మైదానంలో భారీ మహిళా సదస్సును ప్రభుత్వం నిర్వహిస్తుంది. మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయాలనే లక్ష్యంతో పునః ప్రారంభిస్తున్న ఈ పథకానికి అవసరమైన నిధులు కేటాయింపుపై మంత్రిమండలిలో నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని 10 మండలాలకు సాగు తాగునీరు అందించేందుకు నిర్మించనున్న నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకానికి మంత్రివర్గం ఆమోదం తెలపనుంది. అలాగే కాళేశ్వరం ఎత్తిపోతుల్లోని మేడిగడ్డ బ్యారేజ్ కుంగుబాటు ఘటనపై జ్యుడిషియల్ విచారణ చేయించేందుకు నిర్ణయించిన ప్రభుత్వం దీనిపై చర్చించి ఆమోదించనుంది. రైతు భరోసా పథకాన్ని మరింత పకడ్బందీగా అమలు చేయడానికి వీలుగా అవసరమైన మార్పు చేర్పులు చేయడంపైన చర్చించినట్లుగా తెలుస్తుంది. పంటలు బీమాను వచ్చే వానాకాలం నుంచి అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి సాయంత్రం మంత్రిమండలి ఆమోదం తెలపనుంది.
గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీల నియామకాలపై ఇటీవల హైకోర్టు తీర్పు వెలువడిన నేపథ్యంలో తెలంగాణ ఉద్యమంలో కీలకంగా వ్యవహరించిన ఆచార్య కోదండరాం, సియాసత్ పత్రిక ఎడిటర్ అమీర్ అలీఖాన్ల పేర్లను మంత్రివర్గం మరోసారి గవర్నర్ ఆమోదం కోసం పంపించినట్లుగా తెలుస్తుంది. రాష్ట్రంలో కార్పొరేషన్లు లేని సామాజిక వర్గాలు చాలా ఉన్నాయి. కాంగ్రెస్ మేనిఫెస్టోలో పొందుపరిచిన విధంగా ఆయా సామాజిక వర్గాలకు కొత్తగా కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తూ నిర్ణయం తీసుకున్నట్లుగా సమాచారం. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి.
మధ్యాహ్నం 12 గంటలకు తెలంగాణ కేబినెట్ సమావేశం కాబోతుంది. సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగే ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. పార్లమెంట్ ఎన్నికల ముందు జరుగుతున్నటువంటి ఈ కేబినెట్ భేటీలో అన్ని వర్గాలను దగ్గర చేసుకునే విధంగా పథకాలు ఉండబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి వాళ్ళు చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు. డిఏ ఇప్పటి వరకు కూడా విడుదల కాలేదు. గత 5 పర్యాయాలుగా డిఏ పెండింగ్ లో ఉంది. దానికి సంబంధించి ఈ రోజు కేబినెట్ లో నిర్ణయం తీసుకొని ఆ డిఏకి సంబంధించి విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక మహిళా సంఘాలకు సంబంధించి కూడా వాళ్ళకు వడ్డీ లేని రుణాలను ఇచ్చే కార్యక్రమం ఈ రోజు మంత్రివర్గం సమావేశం తర్వాత జరిగే ఇటు సభలో సీఎం ప్రకటించబోతున్నారు. ఇక ఎమ్మెల్సీ అభ్యర్థులకు సంబంధించి కూడా ఈ రోజు కేబినెట్ లో కీలక అంశం ఉండబోతుందనే చెప్పుకోవాలి. ఎమ్మెల్సీలు గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా కోదండరాం, అదేవిధంగా సిఎస్ ఎడిటర్ ఇద్దరి పేర్లను కూడా గతంలో గవర్నర్ కు పంపించారు. ఆ క్రమంలో గతంలో ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు హైకోర్టును కూడా ఆశ్రయించారు. హైకోర్టు దాన్ని కొట్టివేసింది. ప్రస్తుతం మళ్ళీ తిరిగి ఇద్దరి పేర్లనే గవర్నర్ కి పంపే అవకాశాలు ఉన్నాయి. ఇక మిగతా అంశాలకు సంబంధించి చూస్తే కొడంగల్, నారాయణపేట ఎత్తిపోతల పథకానికి సంబంధించి నిధుల విడుదల కావచ్చు. ఇక మిగతా సంక్షేమ పథకాలకు సంబంధించి కూడా ఈ రోజు సమావేశంలో కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. కాసేపట్లో 317 జీవోకి సంబంధించి కేబినెట్ సబ్ కమిటీ భేటీ కాబోతుంది. ఆ కమిటీ కొన్ని నిర్ణయాలు తీసుకుని మధ్యాహ్నం జరిగే కేబినెట్ భేటీలో చర్చించే అవకాశం ఉంది. 317 జీవోతో చాలా మంది ఉద్యోగులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. స్థానికతను కోల్పోయామని చెప్పేసి కూడా వాళ్ళు ఇప్పటికే ప్రభుత్వానికి వాళ్ళు ఫిర్యాదులు కూడా చేశారు. ఈ క్రమంలో ప్రభుత్వం ఒక సబ్ కమిటీ వేసింది. ఆ సబ్ కమిటీ కాసేపట్లో సమావేశమై ఆ నిర్ణయాలు తీసుకోబోతుంది. ఆ నిర్ణయాలను కేబినెట్ ముందు ఉంచబోతున్నారని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఇక మిగిలిన అంశాలకు సంబంధించి చూస్తే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 6 గ్యారంటీ హామీలను అమలు చేస్తామని చెప్పేసి ప్రకటించింది. ఈ మేరకే కొన్ని హామీలను కూడా ప్రకటించారు. నిన్ననే ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని కూడా సీఎం భద్రాచలంలో ప్రారంభించారు. ఇక రైతు రుణమాఫీకి సంబంధించి ఈ రోజు కేబినెట్ లో కీలకంగా చర్చించబోతున్నారు. రైతు రుణమాఫీతో పాటు రైతు బంధు అంశంపై కూడా చర్చకు వచ్చే ఛాన్స్ అయితే ఉంది. గత ప్రభుత్వం బడాబాబులకు కూడా రైతు బీమా పథకం వర్తించింది, కానీ దాన్ని కట్ ఆఫ్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఆ మేరకు ఈ రోజు కేబినెట్ సమావేశంలో చర్చించి ఎన్ని ఎకరాలు ఉన్న రైతులకు రైతు బంధు ఇవ్వాలి అనేది చర్చించబోతున్నారు. దానికి సంబంధించి రైతు బంధు పేరును కూడా మార్చే అవకాశాలు ఉన్నాయి. ఇక ధరణికి సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం కమిటీ వేసింది. ఆ కమిటీ కొన్ని సిఫారసులు చేసింది. ఆ మేరకు అన్ని జిల్లాల్లో కూడా స్పెషల్ డ్రైవ్ జరుగుతుంది. ఇంకా రాబోయే రోజుల్లో ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ధరణి సాఫ్ట్వేర్ సంబంధించి కావచ్చు, ధరణి అంశానికి అనే అంశాలను కూడా ఈ రోజు కేబినెట్ లో చర్చించబోతున్నారు. మొత్తం మీద చూస్తే ఈ రోజు సమావేశం చాలా కీలకమైన సమావేశం అనేది చెప్పుకోవాలి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక అన్ని వర్గాలకు సంబంధించి 6 గ్యారంటీలను ప్రకటించింది. ఉద్యోగులకు ఇప్పటి వరకు గత 100 రోజుల్లో చేసింది ఏమీ లేదు అన్న ఒక భావన కూడా ఉంది. కాబట్టి వాళ్ళకి కూడా ఏం చేస్తే బాగుంటుంది, ఉద్యోగుల సమస్యలకు సంబంధించి కూడా సీఎం అదేవిధంగా మంత్రులు ఆదివారం రోజు ఎంసీహెచ్ఆర్డీలో సమావేశమయ్యారు. ఆ రోజు కొన్ని కీలక అంశాలను సీఎం దృష్టికి తీసుకెళ్లారు. వాటిని అన్నింటినీ కూడా కేబినెట్ లో చర్చించి నిర్ణయం తీసుకుంటామని ప్రకటించారు. ఆ మేరకు ఈ రోజు కేబినెట్ లో ప్రధాన అంశాలు అయితే చర్చకు వచ్చే అవకాశం ఉంది. ప్రధానంగా డిఏకి సంబంధించి 2 డిఏలు విడుదల చేస్తారా లేకపోతే 3 విడుదల చేస్తారా అనేది కూడా చూడాలి. మొత్తం మీద అయితే ఈ కేబినెట్ భేటీ చాలా ప్రాధాన్యత సంతరించుకుందనే చెప్పుకోవాలి.
Right Sunil, thank you.